అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణం లింగాలతోట కాలనీ శివాలయంలో నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ సినిమా ఘన విజయం సాధించాలని నందమూరి బాలకృష్ణ అభిమానులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివాలయం నుండి బయలుదేరి పాయకరావుపేట పాండురంగస్వామి దేవాలయం వరకు జై బాలయ్య జై జై బాలయ్య అనే నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు నందమూరి బాలకృష్ణ అసోసియేషన్ అధ్యక్షులు చింతకాయల రాంబాబు మీడియాతో మాట్లాడుతూ అఖండ వన్ మాదిరిగా అఖండ టూ కూడా ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు.
అధికార మమ యజమానస్యాదేవ యజమానస్యాది హర హర మహాదేవా మహాదేవా మహాదేవా. ఓం హిరణ్యాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, వేద్యాయ నమః, వేద్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః. దేవా మహాదేవా మహాదేవా నమః మహాపరమేశ్వర స్వామినే నమః. వరమందేవ దేవేశ ఆ దేవాయ ఇది మంత్ర పుష్ప వరమందేవ దేవేశ మహాదేవాయ నమః. ఇది మంత్ర పుష్పం మానం దేవాయ నమః. నో రుద్ర ప్రచోదయాత్ సాం దేవ దేవేశ విశ్వేశ్వర ఆ దేవాయ మహాదేవా మహాదేవా మహాదేవా.
ఈ అఖండ టూ చిత్రం మా బాలయ్య నటించి అఖండ తాండవం చేయడానికి రేపు ఐదో తారీఖుని మన పాయకరావుపేట లక్ష్మీ థియేటర్లోకి వస్తుంది. అందరూ కూడా ఈ అఖండ సినిమాని చూసి సనాతన ధర్మాన్ని కాపాడలే విధంగా ఈ సినిమా నిర్మించారు. అందు గురించి అందరూ కూడా సనాతన ధర్మాన్ని పాటించి ముందుకు సాగాలని జై బాలయ్య, జై జై బాలయ్య.
మరి యొక్క చిత్రం విడుదల రేపు డిసెంబర్ ఐదో తారీఖుని పాయకరావుపేట లక్ష్మీ థియేటర్లోని, అలాగే ఈస్ట్ గోదావరి రామా థియేటర్లో కూడా విడుదల కాబోతున్నాయి. ఐదు షోలు కూడా వేస్తారు కాబట్టి ఈ యొక్క సినిమా పూర్తిగా అఖండ విజయం సాధించి ఈ యొక్క బాలకృష్ణ ఈ వయసులో కూడా హిందూపురం ఎమ్మెల్యేగా ఉండి ఒక ఎన్టీ రామారావు కుమారుడై ఉండి మరి ఇవాళ అందరికి కూడా మంచి క్యాన్సర్ హాస్పిటల్స్ కానీ అలాగే ఎవరికైనా ప్రజాసేవలు కానీ ఏ కార్యక్రమం కూడా ముందుండి పని నడిపిస్తున్నారు. మరి ఆయన సినిమా అఖండ టూ అఖండ ఎలాగుందో అలాగే అఖండ టూ కూడా మంచి విజయవంతంగా నడిపించి ఈ యొక్క బాలకృష్ణ అభిమానులు అందరూ కూడా ఉరేకించే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.